జిల్లా పెడన నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి Sonti Nagaraju కీలక వ్యాఖ్యలు చేశారు. పెడన మార్కెట్ యార్డ్లో ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులకు అన్యాయం జరిగిందన్నారు. అకౌంట్లలో భారీ మొత్తంలో నగదు జమ చేసి భారీ స్కామ్ కి తెరలేపారన్నారు. నష్టం జరిగిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై దర్యాప్తు చేయాలని పోలీస్ స్టేషన్లో వినతి పత్రం అందించారు.
ఏవో గారికి బడ్జెట్ రిలీజ్ చేస్తే ఆరు కోట్ల రూపాయలు కూడా ఏవో గారు మరియు కంప్యూటర్ ఆపరేటర్ పబ్లిక్ నుంచి బయట నుంచి తీసుకొచ్చిన వ్యక్తులతో కంప్యూటర్ ఆపరేటర్ని తీసుకొచ్చి మా రైతులందరినీ మోసం చేసి వేరే అకౌంట్లో పడాల్సిన డబ్బులు వాళ్ళ బంధువులకి, బంధు స్నేహితులకి, అలాగే బినామీ పేర్లతో ఉన్న నాయకులకో లేదా నా కార్యకర్తలకో వేసుకుని మరి రైతులందరూ మోసం చేయడం జరిగింది. దాని మీద మరి నిన్న మా నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ ఈవో గారిని కలవడం జరిగింది. ఈ రోజున వస్తామండి, ఖచ్చితంగా ఎవరెవరు అకౌంట్లు వేశారో మాకు రికార్డెడ్గా ఇవ్వమంటే ఈ రోజున తాళాలు వేసుకుని వెళ్ళిపోయిన పరిస్థితి చూడండి మీరు మీడియా సోదరులారా, తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. మరి ప్రభుత్వం అధికారులు, ఏవో గారు, కలెక్టర్ గారు వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు అంటే ఆరు కోట్ల రూపాయలు మింగేశారా, లేదా మా రైతులకు రావాల్సిన డబ్బులు ఎక్కడ పెట్టారు? ఆయన ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉండాల్సిన వ్యక్తుల్ని బయటికి పంపించి ప్రైవేటు వ్యక్తులతో కంప్యూటర్ ఆపరేటర్లతో ఏం చేస్తున్నారు వీళ్ళు?